అందరికీ నమస్తే అన్న, అందరు ఎట్లుర్రు, బాగుర్రా? So welcome back to Village Life Natural. So టొమాటోలో భాగంగా, అంటే టొమాటో పండించడంలో భాగంగా మన ఛానల్లో సిరీస్ల వీడియోస్ అయితే వస్తుంటాయి అన్నమాట. సో అందులో భాగంగానే ఈ వీడియో లాస్ట్ 2 డేస్ బ్యాకే మీకు ఒక వీడియో అయితే షేర్ చేసిన అనమాట. సో పొలం తయారైంది, టమాటో నారు కూడా రెడీ అయిందని. సో అప్పుడైతే నారు చిన్నగా ఉండే, అంటే జస్ట్ ఒక 10 డేస్ మనం టైం పెట్టుకున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ 10 డేస్లోనే నారు చాలా పెద్ద అయిందనమాట. నార్మల్గా మనం 20-25 డేస్కి నారు నాటుకుంటాం. కాకపోతే ఇప్పుడు 10 డేస్కి ఎంత గ్రోత్ ఉందో మీరు ఒకసారి చూడండి. దీనికి కారణం ఏంది, ఏ విధంగా నాటితే ఇంకా బాగా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే టమాటా నారు పోసుకునే విధానం క్లియర్గా అయితే వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, లేకుంటే స్కిప్ చేయండి. వీడియో అయితే చూసిద్దాం. చూడండి, కేవలం 10 డేస్ నారు అనమాట. సో 10 రోజుల నారిది. సో మన పొలంలో మంచి బలమైన భూమి, మంచి గట్టు మీద ఉన్న భూమి కానీ, లేకుంటే ఇంతకుముందు ఏ రకమైన పంటలు పండించని మంచివి ఆ వదులు భూమి ఉంటే చాలు, దానిలో నాటుకుంటే, అంటే దానిలో విత్తనాలు పోసుకుంటే ఇంత మంచిగా వస్తుంది అనమాట. సో చూడండి ఒకసారి, కేవలం 10 రోజుల నార చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిందో, ఎంత గుబురుగా ఉందో చూడండి. చూడండి, మీరు చూస్తే షాక్ అవుతారు అసలు. కేవలం 10 డేస్ నార ఎంత బాగా పెరగడం ఏంది. ఇప్పుడు ఇవే నారు మనం నర్సరీలో చూస్తే 10 డేస్కి ఈ విధంగానే ఉంటుంది, ఇంతకంటే పెద్దగా ఉండదు అనమాట. సో మన పొలంలో వేసుకుంది, అంటే పొలంలో పోసుకున్న నారు ఈ విధంగా ఉంది. ఇది మొత్తం హారిక వెరైటీ టొమాటో, హారిక. సో మనం మా ఊరు ఎక్కడంటే పోతుపంట తండ, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. సో మన పొలం అయితే రెడీ అవుతుంది దీనికోసం నాటడానికి. నైట్ అయితే ఒక్క వర్షం వచ్చిందనమాట. సో మొత్తం నారైతే కొద్ది కొద్దిగా పెరగలే, ఇక్కడ కొద్దిగా ఎట్లుందో నిన్న ఈవినింగ్ వరకు ఈ విధంగా ఉండే అనమాట. నైట్ అయితే వర్షం వచ్చింది, ఆ వర్షం వల్లనే ఇంతగానో పెరిగిందనమాట. సో వర్షానికి దీనికి సంబంధం ఏదని అనుకుంటున్నారా? సో వర్షం చాలా చాలా దీని మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. సో మెయిన్గా క్లియర్గా తెలిసిన వాళ్ళకైతే ఒకసారి చెప్తా అనమాట. నార్మల్గా మనం ఏ రకమైన పంట వేసుకున్నా, ఏ రకమైన ఏది పండిస్తున్నా చాలా ఇంపాక్ట్ కనిపిస్తుంది వర్షం. నార్మల్గా వర్షం అయితే రెండు రకాలు ఉంటాయి అనమాట. ఒకటి నార్మల్ ప్యూర్ వర్షం అని ఒకటి ఉంటుంది, దాంతోపాటు ఆమ్ల వర్షం మనకు తెలుసు కదా, యాసిడ్ రెయిన్స్ అంటారు చూడు. సో అదొకటి అనమాట. యాసిడ్ రెయిన్స్ వస్తే అంతకాలం చెట్లలో ఏమంత డ్యామేజ్ ఉంటే మచ్చలు రావడం కానీ, తెగులు రావడం కానీ ఆ రకమైన ప్రాబ్లం కనిపిస్తుంది అనమాట. సో అదే ప్యూర్ వర్షం, మంచి వర్షం కురిస్తే ఈ విధంగా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో ఏ రకమైన పంట కూడా చాలా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు పూతగా ఉన్నప్పుడు అవి తొందరగా పూతకు రావడం కానీ, కాస్తున్న పిందెలు మంచిగా అవడం కానీ అట్లా కనిపిస్తాయి అనమాట. సో చూడండి, ఇప్పుడు మనం పోసుకున్న నారు కూడా చాలా ఇంపాక్ట్ కనిపిస్తుంది. అక్కడ ఉన్న నారు ఎట్లయితే ఉందో అక్కడ కనిపిస్తుంది కదా, నిన్న ఆ విధంగా ఉన్న నారు ఈరోజు చూడండి నైట్కి నైట్ ఇంతగానో పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఎందుకు జరుగుతుందంటే వర్షపు నీరు ఉంటుంది కదా, అందులో pH value చాలామందికి ఐడియా ఉంటుంది. సో pH value చాలా ఇంపార్టెంట్ అనమాట టొమాటో నారుకి కానీ ఏ రకమైన నారుకి. సో వర్షపు నీటిలో ఎంత ఉంటుందంటే 7 ±0.1, అంటే 7.2 7.3 వరకే ఉంటుంది. అంటే మొత్తం న్యూట్రల్ ఉంటుంది అనమాట. సో తటస్థంగా ఉంటుంది నీరు. సో అందుకే మనం తాగుతుంటాం కదా. సో తటస్థంగా ఉన్న నీటిలో ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఏముండవు. జస్ట్ H2O, రెండు అణువుల ఆక్సిజన్ ఒక అణువు, H2O అంటే రెండు అణువుల హైడ్రోజన్ ఒక అణువు, ఆక్సిజన్ మాత్రమే ఉంటుంది. అది కెమికల్ కాంపోజిషన్ చాలామందికి తెలిసి ఉంటుంది. సో అంతే ఉంటుంది అనమాట, ఏముండదు. ఎప్పుడైతే భూమికి కాంటాక్ట్ అవుతుందో ప్యూర్ వాటర్, అది ప్యూర్ ఫామ్లో భూమికి కాంటాక్ట్ అవుతుందో భూమిలో ఉన్న అన్ని రకాల పాజిటివ్ బ్యాక్టీరియా, దాంతోపాటు చాలా రకాల మినరల్స్ ఉంటాయి కదా, అవి ప్యూర్ అయిపోతాయి అనమాట. ప్యూర్ వర్షం వస్తే ప్యూర్ వాటర్ వల్ల అట్లా వచ్చినవి ఎప్పుడైతే భూమికి తాకుతుందో, భూమిలో ఉన్న అంటే ఈ చెట్ల వేర్లు ఉంటాయి కదా, సో వేర్లకు ఎప్పుడైతే తగులుతుందో ప్యూర్ ఫామ్లో అన్ని రకాల చెట్లకు కావాల్సిన అంటే ఈ నారుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి ప్యూర్ ఫామ్లో దొరుకుతాయి అన్నమాట. ఆ విధంగా దొరికితే చాలా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. సో దాని రిజల్టే ఇదన్నమాట. అదే యాసిడ్ రెయిన్ వస్తే అంతేం పెరుగుదల ఉండదు. సో ఈ అన్నిటి మధ్యలో ఇక్కడ మధ్యలో ఎంత ఉందో ఈ విధంగా అయితే మాత్రమే ఉంటుంది. కానీ అంత డ్యామేజ్ అయితే కనిపించదు. ఎందుకంటే మ్యాక్సిమం మనం పొలం గట్ల మీద మంచి ప్లేస్లలో వేసుకున్న నారు ఏదైతే ఉంటుందో, అంటే పోసుకున్న నారు ఏదైతే ఉంటుందో అది మ్యాక్సిమం అన్ని రకాల తెగులను తట్టుకొనే పెరుగుతుంది అనమాట. సో అంటే ఫస్ట్ ఈ నారు విత్తినప్పుడు మొలవడమే అన్ని రకాల ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసి వస్తాయి అనమాట. ఒకవేళ ఆ చెట్లకి ఏమైనా ప్రాబ్లం వస్తే అవి విత్తనాలే చక్కగా మొలవ అనమాట. సో మెయిన్గా అక్కడే మనకు కనిపిస్తుంది ఇంపాక్ట్ అనేది. సో మనం వేసుకున్నదైతే చాలా మంచి ఫర్టైల్ ప్లేస్ ఇది. ఇంతకుముందు మన పశువులని ఇక్కడనే కట్టేస్తుండే. సో అక్కడ ఆ చెట్టు దగ్గర, ఇక్కడ ఈ చెట్టు దగ్గర అక్కడ నుంచి వచ్చిన న్యూట్రియంట్సే ఈ వాటర్ అంటే వాటర్ రూపంలో అన్ని రూపంలో వచ్చి ఇక్కడ డిపాజిట్ అవుతాయి అన్నమాట. అందుకే మనం పోసుకున్న నార అనేది చాలా ఫాస్ట్గా పెరిగింది. దాంతోపాటు దీనికి మెయిన్గా బూస్టప్ ఇచ్చిందన్నమాట వర్షం అనే చెప్పాలి, నైట్ వచ్చిన వర్షం. సో దానివల్ల చాలా ఫాస్ట్గా పెరిగింది. ఇవి పోసిన తర్వాత 2 డేస్ తర్వాత ఇవి వేసినాం అనమాట. సో ఇవి కూడా చూడండి, ఆల్మోస్ట్ ఇవి కూడా పెరుగుతున్నాయి అనమాట. సో ఇంకో వర్షం ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ 2 డేస్లో వచ్చేస్తే మనం డైరెక్ట్గా పోయి నాటేయచ్చు అనమాట. ప్రస్తుతం ఇవి కూడా రెడీ అయినాయి, నాటుకోవచ్చు. ఇప్పుడు కూడా వాతావరణం చల్లగా ఉంటే సరిపోతుంది అనమాట. సో చాలా బాగా తొందర అతికిపోతుంది, ఇవి చాలా బాగా వస్తుంది అనమాట. సో వర్షం నీటికి ఉన్న ప్రాముఖ్యత ఈ విధంగా ఉంటుంది అనమాట. సో వర్షంలో కూడా రెండు రకాలు ఉంటుంది. అండ్ మన పొలంలో ఏదో ఒక మంచి బలమైన భూమిలో మనం నాటుకుంటే, అంటే పోసుకుంటే టమాటా నారు అన్ని రకాల ఖర్చులను తగ్గించుకోవడంతో పాటు ఈ విధంగా పంట అనేది చాలా ఫాస్ట్గా మనం నాటుకోవడానికి, దాంతోపాటు చాలా రకాల తెగుళ్ళని క్లియర్గా నివారించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీడియో కానీ మీకు ఎంతో కొంత నాలెడ్జ్ షేర్ చేస్తే తప్పకుండా వీడియోని మీరు షేర్ చేయండి. నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీ లైకే యూట్యూబ్ రికమెండేషన్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తుంటాయి. దాంతోపాటు వానపాము, దాంతోపాటు అన్ని రకాల అంటే వ్యవసాయంలో సంబంధించిన అన్ని రకాల వసతులు కల్పించడంతో పాటు ఏ వ్యవసాయానికి ఏమేమి ఉపయోగపడతాయో ప్రతిదీ అయితే వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్లో మీరు సెర్చ్ చేయొచ్చు. చాలా రకాల వీడియోస్ అయితే వ్యవసాయానికి, మాక్సిమం వ్యవసాయానికి పరిమితమై ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్, జై కిసాన్. సో చూడండి.